ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి గుంటూరు కారం సారీస్ అండి. లేటెస్ట్ మోడల్ సారీస్ ఇవి. ఈ శారీస్కి అయితే ప్రింటింగ్ వస్తుంది, సిల్వర్ కాంబినేషన్ ప్రింటింగ్ వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి, వర్క్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో ఏ శారీ తీసుకున్నా మీకు ప్రైస్ అయితే చాలా తక్కువ అండి. మీకు 650 రూపీస్ మాత్రం పడుతుందండి. స్పెషల్ ఆఫర్లో మీకు ప్రైస్ అయితే చాలా తక్కువ, 650కే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. వీటిలో ఏ కలర్ కావాలనేది సెలెక్ట్ చేసుకోండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అన్ని మంచి కలర్ కాంబినేషన్లో వచ్చేసాయి. ఇదైతే లక్స్ గ్రీన్ కలర్ శారీ మొత్తం కూడా అలా ప్రింటింగ్ వస్తుంది, సిల్వర్ కాంబినేషన్ ప్రింటింగ్ ఉంటుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా సపరేట్గా ఇచ్చేసారు. ఇది వచ్చి పింక్ కలర్ శారీ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, 8 కలర్స్ వరకు ఉన్నాయి. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయండి. అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉంది. ఇది వచ్చి గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ అండి, క్లాస్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగున్నాయండి. అన్నీ కూడా వీడియో చివరి వరకు చూసి ఏ శారీ కావాలని సెలెక్ట్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇవి శారీస్ క్లాత్ కూడా జార్జెట్ క్వాలిటీలో ఉంటుందండి, లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్. బ్లౌజ్ అయితే సపరేట్గా ఉంటుంది. This green colour. Next వచ్చేసి పింక్ కలర్ అండి. దీనికి ఈ శారీస్కి వచ్చేసి సపరేట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. వీటిలో ఏ శారీ తీసుకున్న ప్రైస్ అయితే సేమ్ అండి, 650 రూపీస్ మాత్రం పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఎక్కడికైనా కూడా కొరియర్ చేస్తామండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీడియో ఎలా ఉందో నా కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తీసుకుంటారు. మన ఛానల్ కొంచెం సపోర్ట్గా ఉంటుంది. Thanks for watching.